అదిగారా వచ్చేసాడు. తోపుడు బండి అన్నిటినీ తీసుకెళ్తుంది, ఇక్కడ తోపుడు బండి వస్తుంది.
నీలాగా అనుకుంటున్నావా? ఊరికే కూర్చుని అన్ని గెలకడానికి అడిగితే ఆర్కియాలజిస్ట్ అంట.
సరే సరే సరే, ఇప్పుడే కదా వచ్చారు, అప్పుడే గొడవ.
తౌకి తేవాయి సాతు తౌకి నాసి బొరే సత్య బుంకోస్ తంబ పటాసా సికే సికే దారో.
ఏదో సిక్కి సిక్కి అట.
రే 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 రే, సరే సరే, ఎందుకురా ఊరికే ఊరికే కాల్ చేస్తున్నారు నాకు?
పిలిచింది వాడే, వాడినే అడుగు.
ఏంట్రా
పొద్దున కౌశల్య ఇంటికి వెళ్ళానురా.
ఏ అయితే తర్వాత పెళ్ళి అని చెప్పు.
ఎప్పుడు ట్రీటు?
నేను చెప్పేది వినరా. పొద్దున కౌసి వాళ్ళ నాన్నని కలిసి మాట్లాడమని ఇంటికి రమ్మంది.
తర్వాత మీ గురించి చెప్పండి, తెలుసుకుందాం.
Sir, I'm Ganesh sir.
అది కూడా నాకు తెలుసులే, ఇంకా చెప్పండి.
నాన్నగారు లేరు, అక్క మాత్రమే. గ్రాడ్యుయేట్, పని వెతుకుతున్నాను సార్.
<laughs> పని వెతుకుతున్నారా? అంటే ఇప్పుడు మీకు పని లేదు. రెండో పూట భోజనానికి కూడా మీ అక్క సాయం ఎదురు చూస్తున్నారన్నమాట. ఆమె రైట్? ఏంటి అలా చూస్తున్నారు? ఓ, ఎలాగ ఈయనకి నా గురించి ఇన్ని విషయాలు తెలిసేనా? ఇది మాత్రమే కాదు, మీ గురించి అన్ని విషయాలు నాకు తెలుసు. బాగా చదువుకున్నావు, ఏ చెడ్డ అలవాటు లేదు, నీకు ఫ్రెండ్స్ కూడా లేరు ఎక్కువగా. మీ అమ్మ నాన్న ఒక యాక్సిడెంట్లో చనిపోయారు. ఈ విషయం గురించి నేను బాధపడతలేదు, నాకు తెలిసినంతవరకు ఇది ఒక క్యాషువల్ విషయం. కానీ ఒక విషయం నన్ను చాలా డిస్టర్బ్ చేస్తుంది. ఎస్, ఒకే విషయం నన్ను చాలా డిస్టర్బ్ చేసింది. Really disturb me. ఒక పెద్ద మిలియనర్ కూతురు వెనకాల గణేష్ తిరుగుతున్నాడని, తనని వలలో వేసుకుంటానికి ప్లాన్ చేశాడని. సరే, ఇదంతా కనిపెట్టి విషయం ఏంటో విచారించి ముందే గిల్లి పారేద్దామని అనుకునేటప్పుడే ఇంకొక విషయం నా చెవిన పడింది. బిజినెస్ మ్యాన్ కేవీఆర్ కూతురు కౌసల్య గణేష్ కూడా ప్రేమించుకుంటున్నారు అని, ప్రేమలో ఉన్నారని. ఇది విని ఏ తండ్రి ఊరుకుంటాడు?
నానా,
అరేరే, ఏంటి బాబు లెగిసిపోయావు? కూర్చో బాబు, కూర్చో, కూర్చోమన్నానుగా.
<laughs> దీనికే నువ్వు బాధపడితే ఎలాగా? ఇంకా అడగవలసింది ఎంతో ఉంది కదా. కారు బైకు ఏదీ కనపడతలేదే. బస్సులో వచ్చావా? బస్సులోనే వచ్చుంటావు. నా కారు డ్రైవర్ వాడి సొంత ఉపయోగానికి ఏ కారు వాడుతున్నాడో తెలుసా? నేనే కొనిచ్చాను, టొయోటో క్యామ్రీ. దీన్ని బట్టే నా స్టేటస్ ఏంటో నీకు తెలుసుంటుంది.
పా, ఎంత మంచి మాయరా నీకు అబో.
ఏంట్రా ఆయన ఇలా చేశారు? నువ్వెందుకు రేం చెప్పకుండా వచ్చావు?
ఆయనకేం జవాబు ఇవ్వాలి? ఆయన చెప్పేది కూడా రైటే కదా. నా దగ్గర బండి లేదు, పని లేదు.
సరే, ఇప్పుడు ఏం చేయబోతున్నావు?
చాలా చిరాకుంది బావా.
అదిరిపోయి ఉండేదిరా.
రేయ్
ఏయ్,
లేదురా, నీ చెల్లి నీలాగే ఉంటుంది కదా.
సరే వదిలే, పనేంటి పనే, అది నీకు దొరుకుతుంది. కెమెరా ఏంటి, అందుకంటే పెద్దదే తీసుకుందాం.
అప్పుడు కూడా తనతోనే ఉండాలిరా.
ఎంట్రుకలు లెక్క పొడుచుకుంటున్నాయిరా.
వెంట్రుకలు లెక్క పొడుచుకుంటాయి మామ.
సరే, కౌశి ఎలా ఉంది?
తను బాగుందిరా, కానీ ఏం మాట్లాడలేదు.
తను స్ట్రాంగ్గా ఉంది కదా, అంతవరకు ఏ ప్రాబ్లం లేదు.
రే అరుణ్, మనం అందరం కలిసి ఎక్కడికైనా వెళ్దామారా?
ఎక్కడికి వెళ్దాంరా?
ఊరికే ఎక్కడికైనా వెళ్దాంరా, మైండ్ రిలాక్స్ అవుతుంది. మనం అందరం కలిసి వెళ్ళి చాలా రోజులైంది.
రేయ్ ఏంటి నన్ను చూస్తున్నావు? సరే, ఎప్పుడు వెళ్తున్నావు?
రేపు.
ఉండు ఉండు, ఉండు, ఉండు. రేపు ఓకే ఓకే, 6 గంటల తర్వాత పని అయిన తర్వాత వెళదాం.
రే ఖచ్చితంగా వెళ్ళాలా?
వెళ్తున్నావు.
వెళ్తున్నా.
సరే, ఎక్కడికి వెళ్దాం?
రే అదంతా అరుణ్ చూసుకుంటాడు. రేపు 6 గంటలకు పని అయిపోతుంది, బయటే వెయిట్ చేస్తాను, వచ్చి పికప్ చేసుకోండి.
ఓకే బా. సరే, నాసి గోరింగ్ వచ్చేసింది. రేపు ఎక్కడ పికప్ చేయాలో చెప్తాను, అక్కడ వచ్చి పికప్ చేసుకో. అమ్మకి భోజనం ఇవ్వాలి, నేను బయలుదేరతారా?
సరేరా, మీ అక్క వెయిట్ చేస్తూ ఉంటుంది, రా వెళ్దాం.
అవునరా, వెళ్దాం.